రెగ్యులర్గా అయితే మనం ఇక్కడే తీసుకుంటాం, ఎందుకంటే ఆనియన్ ఇచ్చాడు అండ్ ఒక లెమన్ ఇచ్చాడు.
హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి 8:50 అవుతుంది. ఈరోజు మన డే వ్లాగ్ వచ్చేసి 16th. So ఇప్పుడైతే మనం వీడియో వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాం. Let's start the video. So ఇప్పుడైతే మనం ఆఫీస్కి స్టార్ట్ అయిపోతున్నాం. ఇంకా ఈరోజు వీడియోస్ ఏముంటాయో తెలియదు, ఇప్పటివరకు అయితే ప్లానింగ్ ఏం లేదు. సో వీడియోస్ మ్యాక్స్ చేయడానికి ట్రై చేస్తాను. సో మనం గేట్ ఓపెన్ చేసుకొని, సారీ, గేట్ ఓపెన్ చేయాల్సిన పని లేదు, ఎందుకంటే మన బైక్ బయటనే ఉంది. అసలు మర్చిపోయా, బైక్ అయితే బయటనే ఉంది, మర్చిపోయాను అసలు నేను. అయితే బయట పెట్టినందుకు ఫుల్ దుమ్ము పట్టింది. సో దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే బండి బయట పార్క్ చేయకూడదు. బండి బయట పార్క్ చేస్తే ఎక్కువ దుమ్ము ఉంటుంది. వీలైనంత వరకు టైం చూసుకొని లోపలనే పార్క్ చేయాలి. టైం లేక మళ్ళీ పైనుంచి వాడు కిందకి వస్తాడని చెప్పేసి అట్నే బయట పెడతాం కానీ, సో అట్లా చేయొద్దు. నెక్స్ట్ టైం నుంచి బండి లోపలనే పార్క్ చేసుకుందాం. క్లీన్ చేసుకున్నాం, ఇక మనం స్టార్ట్ అయిపోతున్నాం.
ఇప్పుడు టైం వచ్చేసి 1:50 అయితే అవుతుంది. లంచ్ టైం అయితే అయింది. మనం లంచ్ కోసం అయితే బయటకు వచ్చినాం. ఇప్పుడు బయట మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకుంటున్నాం. సో ప్రిపరేషన్ అనేది ఏ విధంగా ఉందో ఈ వీడియోలో చూపిస్తాను. రెగ్యులర్గా అయితే మనం ఇక్కడే తీసుకుంటాం, ఎందుకంటే ఇక్కడ టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇక్కడే తీసుకుంటాను నేనైతే. యాక్చువల్గా ఈ అంకుల్ కాదు, వేరే అంకుల్ ఉంటాడు, ఆయన చేస్తాడు రెగ్యులర్గా. బట్ ఆయన లేడు ఈరోజు. అడిగాను ఇందాక, అడిగితే వాళ్ళు ఏమన్నారంటే సో అతను వాళ్ళ ఊరికి వెళ్ళిపోయాడంట, అందుకే ఇప్పుడు ఇంకో కొత్త మాస్టర్ వచ్చాడని చెప్పి చెప్తున్నారు. ఇతడు చేసే ఫుడ్ తినడం ఈరోజు ఫస్ట్ టైం అవుతుంది. చూద్దాం, ఒకవేళ టేస్ట్ బాగుంది అంటే నెక్స్ట్ టైం వస్తాం. ఈరోజు టేస్ట్ బాగాలేదనుకో ఇక నెక్స్ట్ టైం కూడా మనం రాము, ఇక ఇక్కడ కాకుండా వేరే కాడికి వెళ్ళాల్సి వస్తుంది. చేసే విధానం చూస్తుంటే మాత్రం అతను ఏ విధంగా చేశాడో ఇతను కూడా అదే విధంగా చేస్తున్నట్టు అయితే అనిపిస్తుంది. బట్ టేస్ట్ ఎట్లుంటుంది అనేది తిన్నాకే తెలుస్తుంది. మొత్తానికైతే మన పార్సల్ అనేది రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. సో మనకు పార్సల్ చేసి అయితే ఇచ్చేస్తున్నాడు. ఇక పేమెంట్ అయితే వేసేసినాం, వెళ్ళిపోతున్నాం ఇక్కడి నుంచి. ప్లేట్లో వేసుకున్న తర్వాత చూస్తే అయితే ఈ విధంగా ఉంది, బాగుంది, చూడడానికి చాలా బాగుంది. అండ్ మనకైతే ఆనియన్ ఇచ్చాడు అండ్ ఒక లెమన్ ఇచ్చాడు.
ఇప్పుడు టైం వచ్చేసి 7:38. మనమైతే ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం ఇక్కడి నుంచి.
ఇప్పుడు టైం వచ్చేసి 9:40 అవుతుంది. మన డిన్నర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో డిన్నర్కి ఏం రెడీ చేసాను అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి పప్పు కర్రీ. సో పప్పు అయితే వండాను. అండ్ ఇది వచ్చేసి రైస్. సో ఈరోజు చపాతి లేదు, ఓన్లీ రైస్. పప్పు అయితే బాగుంది, వేడి వేడిగా ఉంది. కొద్దిగా మామిడికాయ పచ్చడి అయితే వేసుకుందాం. కొంచెం కొద్దిగా అయితే కొంచెం మామిడికాయ పచ్చడి. సో పప్పులోకి ఈ పచ్చడి ఉంటే, మామిడికాయ పచ్చడి ఉంటే కాంబినేషన్ బాగుంటుంది. సో మీలో ఎంతమందికి ఇష్టం ఉంటుందో చెప్పండి ఈ విధంగా. సో ఇప్పుడైతే కలుపుకొని కొంచెం చట్నీ కలుపుకొని, గరం అయితే ఉంది మంచిగా. సో పప్పు అండ్ చట్నీ టేస్ట్ అయితే బాగుంది. లేట్ అయినా కూడా మంచి ఫుడ్ అవుతుంది. బయట తీసుకొచ్చుకొని తినాలని చెప్పంటే కొంచెం కొంచెం అనిపించట్లేదు. అప్పుడప్పుడుగా సిచ్యువేషన్ కరెక్ట్ టైం కుదరకపోతే అప్పుడే తప్పితే మ్యాక్సిమం వంట చేసుకుని అవుతుంది. నిన్న ఎగ్ అయింది, ఈరోజు మధ్యాహ్నం ఎగ్ ఫ్రైడ్ రైస్, మళ్ళీ ఇప్పుడు ఇందులోకి ఎగ్ బాయిల్ అంటే మళ్ళీ బాగుండదు అని చెప్పేసి బాయిల్డ్ ఎగ్ వేయలే ఇక. లేదంటే మళ్ళీ ఇప్పుడు ఇందులో బాయిల్డ్ ఎగ్ ఉంటుండే. సో మొత్తానికైతే ఈరోజు పప్పు ఆఫ్టర్ లాంగ్ గ్యాప్, చాలా రోజుల తర్వాత పప్పు అయితే వండుకున్నాం మనం. ఈరోజు అయితే ఊర్లో నూకల శివది మ్యారేజ్ ఉంది. సో మ్యారేజ్కి ఇన్వైట్ చేసిండు, రాలేకపోయినా. Shiva, happy married life.
ఇది ఇవాల్టి మన vlog. Thank you, thank you for watching. Bye bye, good night.